Nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో బుధవారం శ్రవణ నక్షత్రం సందర్భంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణం పంచామృత సుగంధ ద్రవ్యములతో అభిషేకాలు, తదుపరి సాయంకాలం శ్రీవారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఉభయకర్తలుగా ఘంటసాల రేవతి కుమార్, శ్రీమతి ఉషారాణి వ్యవహరించారు. శ్రీవారి కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివార్ల అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. లక్ష్మీ కామాక్షి అన్నమయ్య కీర్తనలతో ఆలపించారు. అనంతరం అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ బృందావనం శ్రీనివాస దీక్షితులు కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అమర్తలూరి వెంకటేశ్వర్లు గుప్తా, ప్రెసిడెంట్ తన్నీరు మస్తాన్రావు, స్వామి పూర్ణచంద్రరావు, హనుమంతరావు, టి శేషగిరిరావు, చిన్ని సుబ్రహ్మణ్యం, శ్రీరామ్ సుబ్బారావు, కెవి రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానం అధ్యక్షులుగా అమర్తులూరు, నా పేరు వెంకటేశ్వర గుప్తా. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ ఒక దేవస్థానానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. మనకి ఈరోజు ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తేదీ మనకి బుధవారం రోజు శ్రవణ నక్షత్రం సందర్భంగా మేము ప్రతి నెల మన బాలనగర్ సీతారామ దేవస్థానంలో శ్రవణ నక్షత్ర సందర్భంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి అత్యంత వైభవంగా కళ్యాణోత్సవాన్ని మేము ప్రతి నెల మా కమిటీ సీతారామ స్వామి మందిరం కమిటీ, అదేవిధంగా శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ కమిటీ మేము ఈ యొక్క భక్తులన్నీ సేకరించి అదేవిధంగా ఉభయకర్తలను తీసుకొని వచ్చి ప్రతి నెల ఈ యొక్క కళ్యాణాన్ని జరిపిస్తూ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క దేవస్థానంలో సీతారాముల వాళ్ళకి జరుగుతుంది. అదేవిధంగా ఒకటో తేదీ మనకి శనివా శనివారం ఆ ఒకటో తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయండి. ఈ అన్ని కార్యక్రమాలకి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సింది కోరుకుంటూ ఈరోజు సుమారుగా ఒక రెండు వందల మందికి అన్న సంతర్పణ, అదేవిధంగా స్వామివారి కళ్యాణాన్ని తిలకించి వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందారు. అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ కళ్యాణాన్ని ఉభయకర్తగా వ్యవహరిస్తున్న శ్రీ ఘంటసాల రేవతి కుమార్ గారు, వారి ధర్మపత్ని గారైన ఉషారాణి గారు మన దేవస్థానంలో, మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానంలో ఎన్నో ఉభయాలు తీసుకొని వారు భక్తి శ్రద్ధలతో వారి దంపతులు ఈ యొక్క కార్యక్రమాలు అన్ని జరిపిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఏర్పడాలని మనసారా నేను స్వామివారి పాదపద్మం కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం.